అందరికీ నమస్కారం. పశ్చిమ బెంగాల్ని కుదిపేస్తున్న ట్రైనీ మెడికల్ డాక్టర్ ఉదంతం రోజు రోజుకి ఎలా పరిణామక్రమం చెందుతుంది, అసలు దోషులను పట్టుకునే మార్గం వైపు ఈ కేసు ఎలా వెళ్తుంది, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి మీకోసం. ఆగస్టు తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటలకు ఒక ట్రైనీ డాక్టర్ చెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెమినార్ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడగా అక్కడ భయానకమైన వాతావరణం కనిపించింది. అది చూసి కేకలు వేసుకుంటూ ఆర్జే మెడికల్ కాలేజీ సిబ్బందికి ఆ ట్రైనీ డాక్టర్ వెళ్ళి చెప్పింది. అందరూ వచ్చి చూడగా తనతోటి పనిచేసి అప్పటి వరకు ఎంతో హుషారుగా ఉండే ఒక ట్రైనీ డాక్టర్ రక్తపు మడుగులో పడి ఉంది. ఇక సిబ్బంది మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్కి ఫోన్ చేయగా మొదట ఆ ఫోన్ కాల్కి అతను స్పందించలేదు. చేసేదేమీ లేక కొంతమంది ఫోటోలు తీసి సెమినార్ హాల్లో డెడ్ బాడీ ఉందని చెప్పగా ఏడు గంటలకి విషయం చెప్తే నెమ్మదిగా పది గంటలకి ప్రిన్సిపల్ హాస్పిటల్కి రావడం జరిగింది. తర్వాత అరగంట తర్వాత ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి ఇంటికి ఫోన్ చేసి పని ఒత్తిడికి మానసిక స్థితి సరిగ్గా లేక మీ అమ్మాయి తనకి తానే ప్రాణం తీసుకుంది, వచ్చి చూడండి అని చెప్పారు. ఆ మాటలు విని భయపడి పరుగు పరుగున వాళ్ళు పన్నెండున్నరకి హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక వచ్చిన తర్వాత హాస్పిటల్ సిబ్బంది కానీ యాజమాన్యం కానీ తన తోటి స్నేహితులు కానీ తల్లిదండ్రులను కలవలేదు. మూడు గంటలకు అలానే వెయిట్ చేయించారు. ఇక తండ్రి సిబ్బందిని ఆరా తీయడంతో విషయం పెద్దదవుతుందని గం భయపడి వాళ్ళకి ఆ అమ్మాయిని చూపించే ప్రయత్నం చేశారు. అది చూసిన ఆ తండ్రి అక్కడే కుప్పకూలిపోయారు. ఎందుకంటే ఆమె రెండు కాళ్ళు నైంటీ డిగ్రీస్కి విరిచేసి, ఒక చెయ్యిని విరిచేసి, మెడపైన థైరాయిడ్ గ్రంథిపైన గాయం చేసి, తన రెండు కళ్ళతో కళ్ళలో అద్దాలతో గుచ్చేసి, ముఖం నిండా రక్తం, ఇక చెప్పటానికి వీలులేదు, అంత ఘోరంగా ఉంది. అది చూసిన తండ్రి వాళ్ళని నిలదీయడం మొదలుపెట్టారు. ఇక హాస్పిటల్ యాజమాన్యం తండ్రిని ఒప్పించే ప్రయత్నం చేసింది. మీ అమ్మాయి చాలా తెలివైంది, చురుకైంది, తను ఇలా చేసుకోవడం చాలా బాధ అనిపిస్తుంది, మీకు కాంపన్సేషన్ అంటే నష్టపరిహారం ఇప్పించే ప్రయత్నం చేస్తాము అని చెప్పారు. వేరే ఎవరైనా అయితే ఆడపిల్ల కదా పరువు పోతుందిలే, లేదంటే నష్టపరిహారం వస్తుందిలే అని ఆలోచించేవారేమో, కానీ ఆ తండ్రి అలా ఆలోచించలేదు. నిశితంగా పరిస్థితులను గమనించారు. పోస్ట్ మార్టం చేసే తీరు, తనకన్నా ముందు మూడు అంత్యక్రియలకు శవాలు ఉంటుండగా ఈమెనే హుటాహుటిన అంత్యక్రియలు పూర్తి చేయటం, అంతా అయిపోయిన తర్వాత అప్పుడు తాపీగా ఎఫ్ఐఆర్ నమోదు చేయటం, ఇవన్నీ ఎందుకు ఆయనకు అనుమానాన్ని రేకెత్తించాయి. తర్వాత పోలీసు వారు సెమినార్ హాల్ ఆధారాల కోసం వెతకటం, అక్కడ ఒక నెట్ బ్యాండెడ్ బ్లూటూత్ దొరకటం, అది చనిపోయిన అమ్మాయి సెల్ సెల్లకి కనెక్ట్ చేస్తే అది కనెక్ట్ అవ్వకపోవటం, మిగతా సిబ్బందిని కూడా ఆ బ్లూటూత్ సెల్లకు కనెక్ట్ చేస్తే అది అవ్వకపోవటం, తర్వాత సీసీ కెమెరాలు చెక్ చేయటం జరిగింది. ఇక సీసీ కెమెరాలో రెండు గంటల ప్రాంతంలో ట్రైనీ డాక్టర్ సెమినార్ హాల్ వైపు వెళ్ళడం, తర్వాత చాలాసేపటికి ఒక వ్యక్తి అటుగా వెళ్ళడం గమనించారు. అది చూసి జూమ్ చేసి చూస్తే ఆ వ్యక్తి మెడలో నెక్ బ్లూటూత్ బ్యాండ్ ఉండడం గమనించారు. అయితే వచ్చేటప్పుడు మరలా అది లేకపోవడం కూడా గమనించారు.
ఆ వ్యక్తి ఎవరు అని ఆరా తీస్తే సివిక్ వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ అని తేలింది. ఇతను ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో పనిచేయడం వల్ల యాక్సిడెంట్లు అయ్యేటప్పుడు పోలీసులకు ఏదైనా వైద్య అవసరాలు ఉన్నప్పుడు ఈ హాస్పిటల్కి వస్తూ పోతూ ఉండడం జరుగుతూ ఉంటుందని అక్కడ సిబ్బంది చెప్పడం జరిగింది. ఇక తను ఎక్కడున్నాడని ఆరా తీస్తే ఒక గవర్నమెంట్ పోలీసు వాళ్ళు రెస్ట్ తీసుకునే చోట ఈ వాలంటీర్ ఉంటున్నాడని గుర్తించి అక్కడకు వెళ్ళి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ బ్లూటూత్ని తన సెల్లకు కనెక్ట్ చేసి చూడగా అది కనెక్ట్ అయ్యింది. ఖచ్చితంగా అతనే అని నిర్ధారించుకున్నారు. ఇక ఇన్వెస్టిగేషన్ చేయగా ఆ సమయంలో అతడు చేసింది నేనే అని ఒప్పుకోవటం జరిగింది. తర్వాత ఏం ఏం జరిగిందని అడగ్గా ఆ అమ్మాయిని అలా చేసిన తర్వాత చంపేసి నేనే స్వయంగా ఆధారాలు లేకుండా బట్టలు ఉతుక్కుని తాపీగా భోజనం చేశానని కూడా చెప్పాడు. బట్టలు ఉతికాడు కానీ షూ పైన మరకలు గమనించలేదు. తనలో ఎక్కడా కూడా పశ్చాత్తాపం కనిపించటం లేదు. ఒక సివిక్ వాలంటీర్గా ఉండి మూడో అంతస్తుకి సెమినార్ రూమ్లోకి పడుకున్న అమ్మాయి దగ్గరికి నేరుగా ఎంత మద్యం తాగినా వెళ్ళే అవకాశం లేదు కాబట్టి తండ్రి పరువు గురించి ఆలోచించకుండా ఇక్కడ ఏదో జరుగుతుంది, నిజానిజాలు తేలాలని ఆలోచించి తన కూతురికి న్యాయం చేయమని హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు వారు ఒక సిట్ని బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఎప్పుడైతే ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో, అందరి నోట ఈ విషయంపై మాట్లాడడం మొదలుపెట్టారో, ఇక అలా అందరూ అమ్మాయికి న్యాయం జరగాలని ర్యాలీలు, నిరసనలు మొదలుపెట్టారు. ఈ నిరసనలో కొంతమంది సాక్ష్యాలు తారుమారు చేయడానికి వాంటెడ్గా కలిసిపోయి హాస్పిటల్ మూడో ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్లో ఉన్న ఆధారాలన్నింటినీ చెరిపేసే ప్రయత్నం చేశారు. దీనిపై హైకోర్టు చాలా తీవ్రంగా స్పందించింది. దీన్ని సిబిఐ ఎంక్వైరీకి కూడా ఆదేశించింది. ఇక ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్ అలా ఒంటరిగా సెమినార్ హాల్లోకి వెళ్ళడం ఆ ట్రైనీ డాక్టర్ నిర్లక్ష్యమే అని, అలా నిర్లక్ష్యంగా వెళ్ళి ఉండకూడదు అంటూనే నా బిడ్డ లాంటిదని భావిస్తున్నానని చెప్తూనే ప్రిన్సిపల్ పోస్టుకి రాజీనామా చేయడం జరిగింది. ఇక్కడ రాజీనామా చేసిన ప్రిన్సిపల్ని లీవ్లో పంపించాలి, లేదంటే సస్పెండ్లో ఉంచాలి. అలా చేయకుండా మరో కాలేజీకి ప్రిన్సిపల్గా పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఇంత ఘోరాలు జరుగుతుంటే ఇప్పుడు ప్రిన్సిపల్కి పోస్టింగ్ ఇవ్వడం నిరసనకారులకి, అదేవిధంగా ఈ వార్త తెలిసిన వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది. ఖచ్చితంగా దోషులను పట్టుకోవాలని డాక్టర్సు తన విధులను అత్యవసర కేసులు తప్ప మిగతా అన్నింటినీ కూడా వదిలేసి నిరసన బాట పట్టారు. ఇక అది ఎప్పుడైతే సిబిఐకి వెళ్ళిందో చట్టాలు చేసే అధికారం ఉండి రాష్ట్రానికి మూడోసారి ముఖ్యమంత్రిగా ఉండి ఒక వైద్య శాఖ, హోంశాఖలను కూడా నిర్వహిస్తున్న ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా న్యాయం చేస్తానని భరోసా ఇవ్వకుండా న్యాయం కావాలని రోడ్డెక్కి నిరసనలు తెలపడం మొదలుపెట్టారు. ఇక ఈ విషయంపై దేశం మొత్తం ఆశ్చర్యపోయింది. ఇక కొంతమంది లాయర్లు కేసుపై నిజానిజాలు తేల్చాలని, ఉన్నత న్యాయస్థానం జోక్యం చేసుకోవాలని లేఖలు రాయగా సుప్రీంకోర్టు దీనికి స్పందిస్తూ ఈ కేసుని సుమోటోగా స్వీకరించి సిబిఐ వారిని ఎంక్వైరీ చేసి నివేదిక సమర్పించమని కోరింది. ఇదే సందర్భంలో ఎవరైతే పోస్ట్ మార్టం చేశారో ఆ డాక్టర్ ఒక ప్రకటన చేశారు.
ఆ అమ్మాయి శరీరానికి సుమారు ప్రైవేట్ పార్ట్స్తో సహా పద్నాలుగు గాయాలు తగిలాయని, అవి చాలా బలమైన గాయాలని, ఒక్కరి దాడి వల్ల అది జరిగే అవకాశం లేదని, ఖచ్చితంగా ఇది గ్యాంగ్ చేసిన పనే అని, అంతేకాదు ఆమె శరీరంలో ఉన్న ద్రవం గురించి కూడా ఆయన చెప్పారు. తనకి న్యాయం జరగాలని ప్రతి మహిళ కోరుకుంది, ప్రతి వ్యక్తి కోరుకున్నారు. అయితే ఒక విషయం జరిగినప్పుడు ఆ వ్యవస్థ యొక్క పూర్వ చరిత్రను కూడా మనం గమనించాలి. అదేవిధంగా అనుమానిస్తున్న వ్యక్తి యొక్క పూర్వ చరిత్రను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఈ సందీప్ ఘోష్ అనే వ్యక్తి ప్రిన్సిపల్ అయిన దగ్గర నుంచి జరిగే అక్రమాలను గమనిస్తే చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. మొదటిది, విద్యార్థులు క్లాసులకు అటెండ్ కాకపోయినా, ప్రాక్టికల్స్కి అటెండ్ కాకపోయినా, అలాగే ఎగ్జామ్స్లో సరిగా రాలేకపోయినా ఫెయిల్ కాకుండా లంచాలు తీసుకుంటూ వాళ్ళని పాస్ చేస్తూ ప్రాక్టికల్ మార్క్స్ వేస్తూ అటెండెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండటం. రెండవది, డ్రగ్స్ మాఫియాతో కుమ్మక్కయ్యి స్టూడెంట్స్కి డ్రగ్స్ అలవాటు చేయటం. మూడవది, హాస్పిటల్కి వచ్చిన పేద ప్రజలకు సరఫరా చేసే మెడిసిన్ ఎక్స్పైరీ డేట్ అయిపోయినా సరే వాటిని సప్లై చేయటం. ఎవరైతే చనిపోతారో గుర్తింపు లేని శవాలుగా రికార్డులు రాసేసి వాటిని ప్రైవేట్ కాలేజీలకి అమ్మేయటం. వాడిన మెడికల్ కిట్స్ను మళ్ళా రీయూజ్ కోసం ప్యాకింగ్ చేసి ఇతర దేశాలకు అమ్మేయటం. అదేవిధంగా చనిపోయిన శరీరాలతో వీడియోస్ తీసి ఫేస్ మార్ఫింగ్లు చేయించటం. ఇలా ప్రతి దాంట్లోని ట్వంటీ పర్సెంట్ వాటా తీసుకుంటూ ప్రిన్సిపల్ ఘోరమైన చర్యలు చేస్తున్నాడని ఒక ఆరోపణ తీవ్రంగా బయటకు వచ్చింది. ఇక దీంతో ఆ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని సామాన్య ప్రజలు కూడా కోరుకున్నారు. ఒక ప్రిన్సిపల్ పైన కాకుండా ప్రభుత్వ పెద్దలు చాలామంది ఇందులో ఉన్నారని, వారికి ప్రభుత్వ సంస్థలు పనిచేస్తున్నాయని వార్త బయటకు వచ్చింది. తరువాత విచారణలో సుప్రీంకోర్టు అనేక ప్రశ్నలు వేసింది. దానికి ప్రభుత్వం నుంచి సరైన సమాధానం రాలేదు. అవేంటో ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, ఎవరైనా అనుమానాస్పదంగా మృతి చెందినా లేదంటే ఎక్కడైనా యాక్సిడెంట్లైనా ముందుగా పోలీసు వారు రిపోర్టు చేస్తే వారు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని వారి సమక్షంలో వైద్య పరీక్షలు చేయాలి. చనిపోయిన తర్వాత అంత్యక్రియలు పూర్తి చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అప్పటి వరకు ఎందుకు పోలీసులకు తెలియజేయలేదు? పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా అంత్యక్రియలు ఎలా జరిపారు? అంత పెద్ద సెమినార్ హాల్లో ఒక అమ్మాయిపై దాడి జరుగుతుంటే శబ్దాలు వినైనా ఎందుకు ఎవరైనా అటుగా వెళ్ళలేదు, స్పందించలేదు? అసలు మొదటిసారిగా ఎవరు చూశారు? చివరిసారిగా ఆమెతో ఎవరున్నారు? ఎందుకు రిపోర్ట్లో రాయలేదు? అర్ధరాత్రి డాక్టర్స్ ఉండరు కాబట్టి, ఇతరులు లోపలికి రాకూడదు కాబట్టి ఒక వ్యక్తి అలా మరీ మూడవ అంతస్తుకు వెళ్ళేదాకా సిబ్బంది ఏం చేస్తున్నారు? అసలు చనిపోయిన వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లో చనిపోయింది? హత్య, ఆత్మహత్య నిర్ధారణ కాకుండానే తల్లిదండ్రులకు ఆత్మహత్య చేసుకుందని ఎలా చెప్పారు? అంత దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులకు చివరి చూపులు చూపించడానికి మూడు గంటల సమయం ఎందుకు అయ్యింది? నిరసనకారుల్లో థర్డ్ ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్లోకి ఎలా వెళ్ళి ఫర్నిచర్ అది ధ్వంసం చేశారు? నిరసన తెలిపిన వాళ్ళు ఎప్పుడైనా సరే న్యాయం కోసం పోరాడిన వాళ్ళు హాస్పిటల్ బయట ఉండే పోరాడతారు తప్ప దాడులు చెయ్యరు. దాడుల వెనుక ఉన్న కారణం ఏమిటి? ఆ హాస్పిటల్లో ఇంతకుముందు జరిగిన మరణాలు వెనుక ఎలాంటి ఎంక్వైరీలు చేశారు?
అని అవినీతి ఆరోప అన్ని అవినీతి ఆరోపణలు ఉన్న ఒక వ్యక్తిని ప్రిన్సిపల్ స్థానంలో ఎలా నియమింపబడ్డారు? బాధ్యత తీసుకొని రాజీనామా చేసిన వ్యక్తికి మరో కాలేజీకి ఎలా పోస్టింగ్ ఇచ్చారు? ఈ పై ప్రశ్నలన్నింటికీ ప్రభుత్వం నుంచి సరైన సమాధానం రాలేదు. అసలు ఈ హాస్పిటల్లో ఇంతకుముందు ఎలాంటి ఘోరాలు జరిగాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ఒక్కసారి చూద్దాం. అది రెండు వేల ఒకటవ సంవత్సరం సౌమిత్రి బిస్వాన్ అనే విద్యార్థి తన హాస్టల్ రూమ్లోనే బలవన్మరణానికి పాల్పడ్డాడు. అయితే తన కొడుకు అలా ఆత్మహత్య చేసుకునే పిరిగివాడు కాదని, దీని వెనక ఎవరో ఉన్నారని తన తల్లి పోరాటం చేసింది. దానికి ఎంక్వైరీ చేయడానికి ఒక సిట్ని ఏర్పాటు చేయగా ఆ హాస్టల్ మిగతా విద్యార్థుల రూములను చెక్ చేయగా విస్తుపోయే నిజాలు ప్రపంచానికి తెలిసాయి. విద్యార్థుల రూముల్లో వీడియోలు తీయడానికి అనుగుణంగా స్టాండ్లు, కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ ఏమిటంటే బయట నుంచి అమ్మాయిలు డబ్బులకు తీసుకువచ్చి వాళ్ళతో అశ్లీల వీడియోస్ తీసి వాటిని మార్ఫింగ్ చేసి వీడియోలు తయారు చేయటం. ఈ విషయం తెలిసిన సౌమిత్రి బిస్వాన్ అనే స్టూడెంటు వాళ్ళకి ఎదురు తిరగడం జరిగింది. ఇక దానితో తన స్నేహితులే ఇలా చేశారని అప్పట్లో వార్త వచ్చింది. ఈ కేసు ఇప్పటికీ ఇంకా సాల్వ్ కాలేదు. ఇక రెండవది, మణికట్టు కోసుకొని తనకి తానే మత్తు ఇంజెక్షన్ ఇచ్చుకొని పైనుంచి దూకటం జరిగింది ఒక విద్యార్థి. దీనిని కూడా పని ఒత్తిడితో మానసిక స్థితి సరిగా లేకే తనకి తానే ఇలా ఆత్మహత్య చేసుకున్నాడని రిపోర్ట్ రాసేసి కేసు క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత ఒక మెడికల్ ప్రొఫెసర్ తన రూమ్లోనే హార్ట్అటాక్తో మరణించడం జరిగింది. ఇక రెండు వేల ఇరవైలో కోవిడ్ సమయంలో పౌలానా సాహు అనే ట్రైనింగ్ నర్సు మూడు అంతస్తుల పైనుంచి కింద పడి చనిపోవడం జరిగింది. అప్పట్లో తన స్నేహితులు, ఇతర సిబ్బంది, తన తోటి ట్రైనీలు అది ఆత్మహత్య కాదు హత్య అని పోరాడారు. ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో ఈ న్యూస్ ఎక్కువ వస్తుంది, అనవసరంగా కొంతమంది ఎక్కువ చేస్తున్నారు అంటున్నారు. కొంతమంది ఎక్కువ చేయటం నిజమే. ఆ సమయంలో ఆ పౌలానా సాహు విషయంలో ఇలా మీడియా సపోర్ట్ చేయకపోవటం వల్లే సిబ్బంది ఎంత ప్రయత్నించినా ఆ అమ్మాయికి న్యాయం జరగలేదు. నిజానికి తను పేషెంట్స్తో చాలా చురుగ్గా మాట్లాడుతూ చలాకీగా ఉండే వ్యక్తి. తనకి ఏదో నిజం తెలియడం వల్ల చంపేసి తను ఒక మానసికంగా బాధపడుతూ తనకి తానే ఆత్మహత్య చేసుకుందని రిపోర్ట్ క్లోజ్ చేసేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ అమ్మాయి విషయంలో కూడా అలా చేసే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు మీడియా సపోర్ట్ వల్ల, సోషల్ మీడియాలో ఈ వార్త రావటం వల్ల తప్పు చేసే వాళ్ళు తప్పించుకోవటానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి కొన్ని విషయాల్లో ఇలా మీడియా ఎంటర్ అవడం కూడా న్యాయం జరుగుతుంది. కాకపోతే వ్యక్తిగత విషయాలను పదే పదే చెప్పటం వల్ల తల్లిదండ్రులు కాస్త మనవి చేసుకుంటున్నారు మీడియాకి. దయచేసి ఏది పడితే అది చెప్పొద్దు, అది న్యాయం జరగాలని యావత్ ప్రపంచం కోరుకుంటుంది, మనం కూడా కోరుకుందాం, కానీ ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి అని వాళ్ళు వేడుకుంటున్నారు. తనకి వ్యక్తిగత విషయాలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. తను ఒక డాక్టర్, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక గవర్నమెంట్ కాలేజీలో సీటు సంపాదించింది అంటే తను ఎంత తెలివైన అమ్మాయో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు తనకి ఏదో నిజం తెలుసు. తను పేదల తరపున నిలబడింది. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేయబోయింది. తను లొంగిపోయి ఉన్నా, అక్రమాలకు జైకొట్టినా ఈరోజు తన పరిస్థితి అలా ఉండేది కాదు. నిజానిజాలు బయటకు వచ్చేదాకా మనం ఆమె వెంట ఉండాలి. అంతేగాని వ్యక్తిగత అంశాలను మనం పదే పదే మాట్లాడడం కరెక్ట్ కాదు.